శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు 9వ తారీఖు నుంచి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం 12 రాశులు మారడానికి 12 సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం 4 నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. గురుగ్రహం యొక్క వక్ర గమనం వల్ల బాగా లాభ పొందే రాసులు ఏవైనా ఉన్నాయంటే అది మీనరాశి. మీనరాశి వారికి గురువు రాశ్యాధిపతి అవడం వల్ల గురువు జాతకంలో ఎంత బలంగా ఉన్నా, గోచారరీత్యా గురువు ఎంత బలంగా ఉంటూ శుభగ్రహాల ప్రభావం ఉంటే మీనరాశి వారికి అంత అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వారి యొక్క వృత్తి సంబంధించిన విషయాల్లో చాలా సక్సెస్ఫుల్గా ఉండే అవకాశం ఉంటుంది. అయితే గురువు ఈ రాశి వారికి రాశ్యాధిపతి, అందువల్ల వ్యక్తిగత ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క ఆనందాన్ని అన్ని విషయాల్లో కూడా లగ్న బలం ఉండాలి. లగ్న బలంగా ఉంటేనే జాతకుడు మంచి ప్రవృత్తి, మంచి నియమనిష్టలతో వ్యక్తిగతంగా చాలా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. అటువంటిది గురువు ఎంత బలంగా ఉంటే వీళ్ళంతా ఆరోగ్యంగా ఉంటారు, అంత సామర్థ్యవంతంగా ఉంటారు. అలాగే దశమ భావం మరి వృత్తిపరంగా కూడా ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం గురువు ఈ రాశి వారికి మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఒక విధంగా ఇది అభివృద్ధికరమైందే. జాతకుల్లో ఉన్నటువంటి తెలివితేటలకి మంచి గుర్తింపు వస్తుంది. బాగా జాతకుడు గురువు అనే హోదా సంపాదించుకుంటాడు. వీరి యొక్క సలహాలు 10 మంది ఆచరిస్తూ ఉంటారు. అంటే 3లో ఉన్నటువంటి గురువు 3, 7, 11 భావాలు యాక్టివేట్ చేయడం వల్ల జాతకుడు తనలో ఉన్నటువంటి కోరికల్ని పూర్తి చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వివాహ విషయంలో మరి కొంతకాలంగా వివాహపరంగా ఉన్నటువంటి కన్ఫ్యూజన్ తొలగి వివాహం నిర్ణయం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అదే గురువు మరి వక్రగమనం పొందడం వల్ల ఏంటంటే మరి రెండో భావంలోకి వచ్చినట్టంటే మేషరాశిలో ఉంటే ఏ ఫలితం ఇస్తాడో ఆ ఫలితాన్ని ప్రస్తుతం మీకు గురువు ఇవ్వడం జరుగుతుంది. మనకి అక్టోబర్ 9 ఫిబ్రవరి 4 మధ్యలో. అంటే రెండో స్థానంలో గురువు వచ్చినప్పుడు ఏముంది, కుటుంబాన్ని ఎక్స్పెండ్ చేసే ప్రయత్నం చేస్తాడు. అంటే ఒకసారి మీరైనా గతంలో వివాహ ప్రయత్నం చేసి ఆగిపోయి ఉన్నా, లేదంటే మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు ఏదైనా దూర ప్రాంతం వెళ్ళి చాలా కాలంగా తిరిగి రాకపోతే ఈ సమయంలో వాళ్ళు మళ్ళీ మీ కుటుంబంతో కలుసుకునే అవకాశం ఉంది. అంటే దూరమైన కుటుంబ సభ్యులను కలుసుకుంటారు, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో ఒక అధికంగా ఒక వ్యక్తి రావడం కానీ, కొత్తగా సంతానం కలగడం వల్ల మొత్తం మీద కుటుంబం ఎక్స్పాండ్ అవుద్ది, ఖర్చులు బాగా పెరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి. గురువు వక్రగమనం వల్ల అంటే దాన్ని తొందరగా పూర్తవుతుంటాయి అన్నమాట. మరి ఆరో భావాన్ని యాక్టివేట్ చేయడం వల్ల జాతకుడు మరి రుణాల నుంచి బయటపడే ప్రయత్నం చేస్తాడు. అంతర్గతంగా తనకున్న బలహీనతల్ని తగ్గించుకొని మంచి మార్గంలో వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మంచి గురువు లభించడం వల్ల సంస్కారవంతంగా ఉంటాడు. అంటే వృత్తి మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది ఈ సమయంలో. 2, 6, 10 అంటే జాతకుడు ధర్మంగా వృత్తిని నిర్వహిస్తూ ఉంటాడు. ఎంత అయితే కష్టపడ్డాడో అంతే లాభాన్ని పొందే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో ఈ విధంగా ఈ రాశి వారికి ఆర్థిక సమస్యల నుంచి కంప్లీట్గా బయటపడడం జరుగుతుంది. కుటుంబం కొరకు ఏదో ఒకటి చేస్తారు. అయితే ఏదైనా ప్రస్తుతం ఈ మీనరాశి వారు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందే. గురువు ధనస్థానంలోకి వచ్చిన ఎప్పుడు ఏమవుద్దంటే మీనరాశి వారికి డబ్బులు చేతిలో పడేంత వరకు కూడా ఆ అప్పు తీరుద్దాం, లేదంటే ఇంకోటి మంచి కార్యక్రమం చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటాడు. తీరా డబ్బులు చేతికి వస్తే ఇవన్నీ మర్చిపోతాడు. తను ఏదో అక్కర్లేని వ్యవహారాలు, అర్హత మించినవి, స్థాయి తక్కువ చేస్తూ ఉంటాడు. లేదంటే ఎవరికోడికి మోసం రూపంలో పోగొట్టుకుంటూ ఉంటాడు. తిరిగి మళ్ళీ మొదటికి వస్తుంది. ఈ విధంగా ఈ మీనరాశి వారు వారి యొక్క యాటిట్యూడ్ని ఖచ్చితంగా మార్చుకోవాలి. డబ్బులు ఉన్నప్పుడు ఒక విధంగా, డబ్బులు లేనప్పుడు ఒక విధంగా ఉండకుండా ఎప్పుడు కూడా ఒకే విధంగా ప్రవర్తిస్తూ ఉండాలి. సాధారణంగా మరి ఈ రాశి వారికి కూడా ఎలా ఉంటుందంటే, వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి బాగా సంపాదిస్తాడు అనుకున్నప్పుడు ఉన్నప్పుడు, ఎందుకంటే కొంత ఆడంబరంగా ఉంటాడు, వీడి దగ్గర డబ్బులు ఉంటాయి. ఆ టైంలో అటు ఫ్రెండ్స్ చేరతారు, బంధువులు చేరతారు, అందరూ మీ చుట్టూ కనబడుతుంటారు. ఎప్పుడైతే మీ దగ్గర డబ్బులు అయిపోయి కొద్ది ఇబ్బందుల్లో ఉన్నారనుకున్నారో అప్పుడు అందరూ దూరం అవుతారు. మీరు వస్తే మీ ఫోన్ చేస్తే మీ ఫోన్ కూడా ఎత్తారు. అందుకని మీరు ఎప్పుడు కూడా డబ్బులు ఉన్నా లేకపోయినా ఒకేలాగా వ్యవహరిస్తేనే మీ జీవితంలో మంచి అభివృద్ధికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చంచలంగా ఉండడం వల్ల కంపల్సరీగా నష్టపోయే సూచనలు కూడా కనబడుతుంటాయి. అందువల్ల జాగ్రత్తగా వ్యవహరిస్తే ప్రస్తుతం ఈ గురువు మార్పు వల్ల కంప్లీట్గా ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క నడవడికలో కూడా మంచి మార్పు వచ్చి మంచి అలవాట్లు, మంచి ఆలోచన కలిగే అవకాశం ఉంది. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ 1. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. మూడు మూడు అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి 3 ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక 60 కేజీలు ఉంటే 60 కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, వీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే 100% మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం.
భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం, లేదా కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంతలో కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు, కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక 3 క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, 5 ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.